B R nine T V Telugu news channel కి స్వాగతం. క్షీరాభిషేకం రైతు నేస్తం ఆరోగ్యశ్రీ ప్రదాత వైయస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా ప్రముఖ న్యాయవాది సేవమూర్తి కొవ్వూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ స్టేట్ కాపు కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ ముద్దాల తిరుపతిరావు అధ్యక్షతన జరిగిన జయంతి వేడుకల రాజమండ్రి రూరల్ బొమ్మల్ బొమ్మూరు గ్రామంలో వైఎస్ఆర్ విగ్రహం వద్ద పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి, రూరల్ కోఆర్డినేటర్ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు చెల్లిపోయిన వేణుగోపాలకృష్ణ, మహిళా నేత డాక్టర్ అనసూరి పద్మలత, జేసీ ఇన్ఛార్జ్ నక్క రాజబాబు, జిల్లా కార్యదర్శి వెన్ముతుల త్యాగరాజు చేతుల మీదుగా కేక్ కట్ చేశారు. ముందుగా రాజశేఖర్ రెడ్డి నిలువెత్తు విగ్రహానికి పాలాభిషేకం చేసి అనంతరం పూలమాల వేశారు. అనంతరం కేక్ కట్ చేసి వృద్ధులకు, వికలాంగులకు చీరలు, దుప్పట్లు పంపించేశారు.
గురించి ఆరోగ్యశ్రీ కానీ, అన్నం పెట్టే రైతుకు ఉచిత విద్యుత్ కానీ, జలయజ్ఞం కానీ, దానితో పాటుగా పేద విద్యార్థుల కుటుంబాలు బాగుపడాలంటే విద్య కోసం ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆకలి తీర్చడానికి రెండు రూపాయల బియ్యాన్ని పునరుద్ధరించడం కానీ, ఇన్ని కార్యక్రమాలు చేసినటువంటి రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రపంచాన్ని విడిచి వెళ్ళిపోయినా ఆయన ఆశయ సాధన కోసం రాజశేఖర రెడ్డి గారు తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించడం, పాలించడం, తండ్రికి మించి నాలుగు అడుగులు ముందుకు వెళ్ళి పాలన అందించినటువంటి నాయకత్వంలో మనం ఉన్నాం. ఇవాళ డెబ్బై ఆరు జయంతి సందర్భంగా సోదరుడు గోదే శ్రీనివాస్ రెడ్డి గారు వారి పితృదేవుని యొక్క పూర్ణచంద్రబాబు గారు పూర్ణచంద్రారెడ్డి గారి యొక్క పేరు పైన వస్త్రదానం చేయడం, ఇలా కేక్ కటింగ్ కానీ, రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాల వేసే కార్యక్రమాన్ని కానీ ఏర్పాటు చేసినందుకు వారికి వారి టీం అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు.
జయంతి మా బొమ్మూరు గ్రామంలో మా గ్రామ కమిటీ అలాగే మా గ్రామ కమిటీ పెద్దలందరి సమక్షంలో పెద్ద ఎత్తున నిర్వహించడం కార్యక్రమానికి గుండె శ్రీనివాస రెడ్డి గారు చీర పంపించడం, ఆయన ఆధ్వర్యంలో మా అందరి సమక్షంలో ఈరోజు రాజశేఖర రెడ్డి గారు ఘనంగా నివాళులర్పించడం చాలా సంతోషదాయకం తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి మాజీ మంత్రివర్యులు చెల్లిపోయిన వేణుగోపాల కృష్ణ గారికి, అలాగే అనసూయ పద్మనాభ గారికి, అలాగే అతిథి మహారాజులందరికీ, మరీ ముఖ్యంగా మా బొమ్మూరు గ్రామ పెద్దలు ఉదయం నుంచి ఇప్పుడు దాకా ఉండి కార్యక్రమాలు చేసినందుకు మా బొమ్మూరు నాయకులకు కార్యకర్తలకు ప్రత్యేక ధన్యవాదాలు. జై హింద్.